ఓకే. స్టార్టింగ్ స్టేజ్‌లోనే తీసుకుందామండి ఫస్ట్.
హ్మ్.
ఇంట్లో ఏమేం పద్ధతులు పాటించాలి?
హ్మ్.
ఏమేం రెమెడీస్ ఉంటాయి? ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
సో, ముఖ్యంగా వాళ్ళకి ఒకసారి నొప్పొచ్చింది. ఒకసారి నొప్పొచ్చినప్పుడు చిన్న చిన్న Home remedies చాలా వరకు అందరికీ తెలిసినటివే.
హ్మ్. హ్మ్.
మనకు చిన్న ఎక్స్‌టర్నల్ అప్లికేషన్స్ అయితే ఏంటి, కొన్ని రకాలటివి పాటిస్తూ ఉంటారు అందరూ.
ఓకే.
ముఖ్యంగా చిన్న హోమ్ రెమెడీ ఏంటంటే ఈ డీజనరేషన్‌లో సీసేమ్ ఆయిల్ అంటే మన నువ్వుల నూనె ఎక్స్‌టర్నల్‌గా అప్లై చేయడం వల్ల చాలా వరకు రిలీఫ్ దొరుకుతుందనమాట.
ఓకే. ఓకే.
పట్టి మనకి ఏం దొరక ఏం దాంట్లో హెర్బ్స్ ఏం యాడ్ చేయకుండా నువ్వుల నూనె రెగ్యులర్‌గా అభ్యంగం అంటారు. అభ్యంగనం అంటారు ఆయుర్వేదంలో.
ఓకే.
రెగ్యులర్‌గా వాళ్ళకి కొంత బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ కనిపించినప్పుడు అంటే జనరల్‌గా ఇప్పుడు మనం జాయింట్ ఆస్టియోఆర్థరైటిస్‌లో ఒక మోకాళ్ళకే కాదు అన్ని జాయింట్స్ బాడీలో ఎఫెక్ట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంక్లూడింగ్ నెక్ గానీ, షోల్డర్స్ కానీ, హిప్ జాయింట్ కానీ ఏదన్నా మనకు డీజనరేషన్ అనేది జరుగుతుంది.
షోల్డర్స్ అయినా అవును. హ్మ్.
సో, ఈ డీజనరేషన్‌లో ఆహ్, వాళ్ళు రెగ్యులర్‌గా చేసుకోవాల్సింది అభ్యంగనం అనమాట.
ఓకే.
సో, మంచి నువ్వుల నూనె తీసుకొని వాళ్ళ స్నానానికి ముందు ఒక పదహైదు నిమిషాలు బాడీ అంతా బాగా అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత fifteen minutes to thirty minutes తర్వాత ల్యూకామ్ వాటర్‌తో బాత్ చేసేదనేది అలవాటు చేసుకోవాలి. ఇది ఒక చిన్న హోమ్ రెమెడీ ప్లస్ ఇది చాలా మంచి రిలీఫ్ వస్తుందనమాట.
ఓకే. హ్మ్. ఓకే. అంటే కొంచెం హీట్ చేసుకోవడం అట్లా ఏమన్నా అవసరమా?
హ్మ్. కొంచెం హీట్ చేసుకొని తీసుకుంటే మంచిది. చేసి అభ్యంగనం చేస్తే మంచిదనమాట.
ఓకే.
ఎందుకంటే ఆయిల్‌లో కొంచెం వరకు మనకు ఆ థిక్‌నెస్ ఉంటుంది. కొంచెం హీట్ చేయడం వల్ల అది బాగా మనకి కొంచెం థిన్ అయిపోయి అబ్జ అబ్జార్బ్ అవుతది తొందరగా బాడీలోకి. సేమ్ టైమ్ ఆ గుణాలు కూడా దానికి ఎన్హాన్స్ అయితాయి.
ఓకే.
లైట్‌గా మనం హీట్ చేసి మొత్తం అభ్యంగనం చేసుకొని ఒక fifteen minute lukewarm water bath తీసుకుంటూ ఉంటే వాతం అనేది బాడీలో తగ్గుతుందనమాట.
ఓకే.
మెయిన్‌గా మన ఆయుర్వేదంలో సుశ్రుతాచార్యుడు ఏం చెప్తారంటే వాతాతృతే నాస్తి రుజ అంటారు. అంటే ఎక్కడ వాతం ఉంటుందో అక్కడ నొప్పి ఉంటుంది.
ఓకే.
వాతం లేకుండా నొప్పి అనేదే ఉండదు.
హ్మ్.
సో, ఆ వాతాన్ని పాసిఫై చేసేది ఆయిల్ అనమాట.
ఓకే.
సో, ఈ నువ్వుల నూనె రెమెడీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా నొప్పి ఉన్నప్పుడు ఇది స్టార్ట్ చేయొచ్చు అనమాట.
ఓకే.
సో, ఇది
ఎవరైనా కూడా స్టార్టింగ్ స్టేజ్‌లో నొప్పిగా అనిపిస్తే మాత్రం కొంచెం నువ్వుల నూనె జస్ట్ వేడి చేసుకొని స్నానానికి వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కొంచెం మసాజ్ టైప్‌లో చేసుకొని స్నానానికి వెళ్తే, అంటే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే గనక చాలా వరకు నొప్పుల నుంచి రిలీఫ్ అవ్వచ్చు అని చెప్తున్నారు డాక్టర్ గారు.
హ్మ్.
అంతే కదండీ?
అంతే అండి.
ఓకే.